Hello guys, welcome to my channel. ఈరోజైతే మా ఊర్లో ఎప్పుడు రానంత పొగమంచు అయితే భారీగా వచ్చిందనమాట. చూడండి, చుట్టుపక్కల ఏమీ అయితే కనిపించట్లేదు. మా ఊర్లో అయితే ఎప్పుడు ఇలా పొగమంచు అయితే ఉండదు. ఈసారి అయితే దట్టంగా పడిందనమాట. చూడండి, అసలు ఫ్రంట్న ఏం కనిపించదు. మా ఇంటి పక్కన ఉన్న టవర్ కూడా సరిగా అయితే కనిపించట్లేదు. చూడండి, చాలా దగ్గరలోనే ఉన్నాను, అయినా కూడా ఏం కనిపించట్లేదు. ఈ వాతావరణం వల్ల ఈ పొగమంచు మాత్రం చాలా ఎక్కువగానే వచ్చింది. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వెహికల్స్ వచ్చినా కూడా అంతగా కనిపించట్లేదు. చాలా అంటే చాలా బాగుంది. కానీ ఇలా జర్నీ చేసే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది. ఆ లైట్లు వేసుకోకుండా వెళ్తే మాత్రం చాలా ప్రమాదం కూడా జరుగుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేసి, మనం వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేసేసి, మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త కొత్త అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. Bye bye.